రాజవరం గ్రామ అభివృద్ధికి నేను ముందు వరుసలో ఉంటాను. తాళల్ల బాట కెనాల్ కాలువ నుంచి బాట అనేది ఉన్నది. ఆ బాటకు నేను ముందు వరుసలో ఉండి పనిచేస్తాను. 3 కమిటీయాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ కమిటీయాలు చేసేందుకు ముందడుగులో ఉంటాను. అట్లాగే ఏనకు కొంచెం పేదలకు సంబంధించిన భూమి, ఆ ప్లాట్లు అనేటివి కొంచెం చెడ్డబద్ధంగా ఉన్నాయి. సో ఆ పేదలకు చెందడానికి ఆ ప్లాట్ల విషయంలో నేను ముందడుగు ఉండి అందరికీ సమకూర్చి అందరికీ అందే విధంగా నేను ముందు వరుసలో ఉంటాను. గ్రామ అభివృద్ధికి సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, ప్రభుత్వం నుంచి ఎలాంటిది వచ్చినా కూడా ఖచ్చితంగా జనాలకు కావాల్సింది వచ్చినా రాకపోయినా జనాలకు ఏది ఉపయోగమో, నా గ్రామ అభివృద్ధికి ఏది అవసరమో దానికి ముందు వరుసలో ఉండి నా వంతుగా నేను మొదటిగా ఉండి నేను పనిచేస్తాను. పార్టీలకు అతీతంగా అందరికీ, రాజవరం గ్రామ కార్యకర్తలందరికీ, మిగతా పార్టీల అందరికీ, నా రాజవరం గ్రామ ముద్దు బిడ్డలందరికీ, ప్రతి ఒక్కరూ నా కార్యకర్తలే, నా మనుషులే. ప్రతి ఒక్క యాదవ కమిటీయాలు పెండింగ్లో ఉంది, ఎస్సీ కమిటీయాలు పెండింగ్లో ఉంది, మిగతా ముదిరాజు వాళ్ళ కమిటీయాలకు పడహారి కూడా లేదు. సో ఈ 3 కమిటీయాలకు ఖచ్చితంగా నా వంతు సహాయం చేస్తాను. అవి కంప్లీట్ అయ్యే వరకు వాటిని వదిలిపెట్టను, కంప్లీట్ చేసే తీరుతాను. మిగతా ఇంకెవరికి ఏ అది కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నా. అట్లాగే క్రికెట్ మ్యాచ్ అది గ్రౌండ్ అనేది లేదు, దానికోసం నేను చేస్తాను ముందు వరుసలో ఉండి. అట్లాగే కొన్ని పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లను కూడా ఖచ్చితంగా త్వరగా ఉండి వాటిని సాల్వ్ చేసి వాళ్ళకు చెందే విధంగా నేను కృషి చేస్తాను. నా ప్రజలకు ప్రతిరోజు నిత్యం అందుబాటులో ఉండి లెక్క భావించి, ఊరే నా కుటుంబంగా భావించి అందరికీ ఏ ఆపద వచ్చినా ముందు వరుసలో ఉంటాను.